హాయ్ ఫ్రెండ్స్, మేమైతే పొలం నిన్న కోపించినాం కదా, అయితే నైట్కి అట్లనే ఉంచినాం కుప్పని. ఈరోజు అయితే ఇక మొత్తం అయితే ప్రొద్దున వచ్చేసి ఇవన్నీ తాటిపత్రిలు వరిసి ఆ వడ్లనైతే కోసేసినాము, నేర్పిస్తున్నాము. ఇక మధ్యాహ్నం ఎండకైతే దున్నుతున్నాము. ఇక మా అయితే ఇంకా కొన్ని వేరే మా బండిలో పట్టింటిమి, అవి మొత్తం పెళ్ళొచ్చిందని అదైతే మ్యాచర్ అయితే వచ్చేసింది. ఇక ఇవైతే ఇరవై వచ్చినాయి ఈరోజు అయితే, రేపటి వరకల్లా అయితే మ్యాచర్ వచ్చేస్తుంది. ఇక అడ్డం పడి మా పంట అంతా బాగా రాలేదు, మస్తు లాస్ అయినాం ఇప్పుడైతే. మేము అనుకున్న పంట అయితే రాలేదు. మళ్ళీ కాటిక పట్టిందన్న కదా, మొత్తం నల్లగా అయితే చిన్న చిన్న చిన్నగా ఉన్నాయి చూడు, అదంతా కాటికనే. ఇక అవైతే ఇక కుప్ప చేసినప్పుడు అయితే తీసేస్తా, చీపురు కట్టతోటి అంటే వచ్చేస్తాయట. ఇక ట్రై చేయాలి అవి కూడా. ఇక వడ్లు అయితే ఇట్లా ఉన్నాయి. ఇక పంట చేతికి వచ్చిందన్న సంతోషం కూడా లేకుండా పోయింది మాకైతే, ఎందుకంటే పంట అడ్డం పడి మొత్తం పొల్లు పోయింది. ఇక ఎంతైనా కష్టపడి చేసినప్పుడు మనకు అనుకున్నంత దిగుబడి రాకపోతే బాధనే అనిపిస్తుంది కదా. మేము పెట్టిన పెట్టుబడి కూడా వెళ్తుందో వెళ్ళదో, అంతలా లాస్ వచ్చింది ఇప్పుడైతే. ఇక కాటికనైతే చూడండి ఎట్లా ఇవన్నీ కుప్ప పై నుంచి అంటే వచ్చినాయి ఇవి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.